హలో అండి, అందరూ బాగున్నారా? Welcome back to Dolly multi arts. ఈరోజు మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చామండి. ముందుగా ఓం నమ శివాయ అని కామెంట్ పెట్టండి. అన్ని మాసాల కంటే పవిత్రమైన మాసం కార్తీక మాసం. కార్తీక మాసంలో చేసే పూజలకు జన్మ జన్మల అదృష్టం వరిస్తుంది. కార్తీక మాసంలో శివుడికి చేసే పూజల వల్ల మన జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మన కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మరికొద్ది రోజుల్లోనే కార్తీక మాసం ముగిసిపోయి మార్గశిర మాసం ప్రారంభమవుతుంది. డిసెంబర్ ఒకటవ తేదీన కార్తీక అమావాస్యతో కార్తీక మాసం ముగిసిపోతుంది. కార్తీక మాసం ముగిసిన తర్వాత రోజున అంటే డిసెంబర్ రెండవ రో రెండవ తారీఖు రోజు సోమవారం నాడు పొలిపాడ్యమి జరుపుకుంటారు. కార్తీక మాసంలో చేసే పూజలు ఒక ఎత్తు అయితే పొలిపాడ్యమి నాడు చేసే పూజలు మరొక ఎత్తు. డిసెంబర్ రెండు పోలిపాడ్యమి రోజున ముప్పై వత్తులతో దీపం వెలిగిస్తే కార్తీక మాసం నెల రోజుల పాటు ఇంట్లో దీపారాధన చేసినంత పుణ్యం వస్తుందంట. కాబట్టి డిసెంబర్ ఒకటి కార్తీక అమావాస్య నాడు అనగా కార్తీక మాసం చివరి రోజున శివుడిని ఎలా పూజించాలి, పాటించవలసిన నియమాలు ఏంటి? డిసెంబర్ ఒకటి కార్తీక అమావాస్య నాడు అనగా కార్తీక మాసం చివరి రోజున శివుడిని ఎలా పూజించాలి, పాటించవలసిన నియమాలు ఏంటి, అలాగే డిసెంబర్ రెండవ తేదీన పోలిపాడ్యమి రోజున నదిలో ఎన్ని దీపాలు వదలాలి, నదిలో దీపాలను వదలలేని వారు ఇంట్లోనే పోలీ దీపాలను ఎలా వదలాలి అనే విషయాలన్నింటినీ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డిసెంబర్ ఒకటవ తేదీన ఆదివారం నాడు కార్తీక అమావాస్య ఏర్పడబోతుంది. అన్ని అమావాస్యల కంటే కార్తీక అమావాస్య చాలా శక్తివంతమైనది. శివునికి ప్రీతికరమైన ఈ కార్తీక అమావాస్య రోజున ఖచ్చితంగా ఇంట్లో శివ పూజ చేసుకోవాలి. కార్తీక అమావాస్య రోజున శివ పూజ చేసేటప్పుడు శివునికి నారికేళ్ళ దీపం వెలిగిస్తే జన్మజన్మల పాపాలన్నీ తొలగిపోయి కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. శివుడిని పూజించేవారు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే డబ్బు సమస్యలు లేకుండా జీవితాంతం అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. డిసెంబర్ ఒకటవ తేదీన కార్తీక అమావాస్య నాడు ఉదయం ఇంట్లో పూజ చేసి రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం శివాలయానికి వెళ్ళాలి. శివాలయంలో ఉన్న ధ్వజస్తంభం దగ్గర మూడు వందల అరవై ఐదు ఒత్తులను వెలిగించి శివుడిని దర్శించుకోవాలి. అప్పుల సమస్యతో బాధపడేవారు అలాగే డబ్బు సమస్యతో బాధపడేవారు మూడు వందల అరవై ఐదు ఒత్తులతో పాటు ఒక ఉసిరి దీపం వెలిగించండి.
అలాగే అప్పుల సమస్యలు తీరిపోయి లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ఈ కార్తీక మాసం చివరి రోజున జిల్లేడు పువ్వులతో శివుడిని పూజిస్తే ఆ శివయ్య అనుగ్రహం మీకు సంపూర్ణంగా లభిస్తుంది. ఈ కార్తీక అమావాస్య రోజున శివాలయానికి వెళ్ళిన వారు విభూదిని ధరిస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. కార్తీక మాసం చివరాఖరి రోజున అనగా కార్తీక అమావాస్య నాడు ఇంట్లో శివ పూజ చేసేటప్పుడు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే ఆ శివుని ఆశీర్వాదంతో తరతరాలు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. ముఖ్యంగా ఈ కార్తీక అమావాస్య రోజున మీ ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకోండి. గుమ్మడికాయ కట్టలేని వారు నిమ్మకాయలు కానీ కలబంద మొక్కను కానీ గుమ్మం ముందు కట్టుకోండి. గుమ్మడికాయ కట్టాలనుకునేవారు గుమ్మడికాయకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి గుమ్మడికాయను ఇంటి ముందు వేలాడదీసి ధూపం వేయండి. అలాగే నరదృష్టి సమస్యలతో బాధపడేవారు ఈ కార్తీక అమావాస్య నాడు కాలికి నల్లదారం కట్టుకుంటే ఎదుటివారి ఏడుపులు మీపై పడకుండా ఉంటాయి. అలాగే విపరీతమైన డబ్బు సమస్యలతో బాధపడేవారు ఈ కార్తీక అమావాస్య రోజున శివాలయానికి వెళ్ళి శివునికి గంధం సమర్పిస్తే మీ ఆర్థిక కష్టాలన్నీ తొలగిపోతాయి. శివునికి ప్రీతికరమైన ఈ కార్తీక అమావాస్య నాడు తులసి ముందు నెయ్యి దీపం వెలిగిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే ఈ కార్తీక అమావాస్య రోజున ఇంట్లో ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా రాళ్ళ ఉప్పుతో దిష్టి తీసుకోండి. అలాగే ఈ అమావాస్య రోజున ఉప్పుతో దిష్టి తీసుకుంటే దిష్టి తీసుకొని స్నానం చేసే నీటిలో కూడా కాస్త రాళ్ళ ఉప్పును వేసుకొని స్నానం చేయండి. ఈ విధంగా దిష్టి తీసుకుంటే మీపై ఉన్న చెడు దృష్టి అంతా తొలగిపోతుంది. ఇక డిసెంబర్ రెండవ తేదీన పొలి పాడ్యమిని జరుపుకుంటారు. పొలి పాడ్యమిన వెలిగించే దీపాలకు విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. డిసెంబర్ రెండు పొలి పాడ్యమి రోజున తెల్లవారుజామున నిద్ర లేచి ఇంట్లో పూజ చేసుకొని నదిలో దీపాలను వదలాలి. అయితే ఈ పాడ్యమి రోజున ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ముప్పై వత్తులతో దీపారాధన చేయాలి. పాడ్యమి రోజున ముప్పై వత్తులతో దీపం వెలిగిస్తే కార్తీక మాసం నెల రోజుల పాటు శివుడికి దీపారాధన చేసినంత పుణ్యం లభిస్తుంది. ఇలా ఇంట్లో పూజ చేసుకున్నాకే పోలిపాడ్యమి రోజున నదిలో దీపాలను వదలాలి. ఇంకా నదిలో దీపాలు వదలలేవారు వదిలేవారు ముందుగా ఒక అరటి డొప్పను తీసుకొని అరటి డొప్పకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. తర్వాత మూడు గుత్తి వత్తులను తీసుకొని వాటిని ఆవు నెయ్యిలో ముంచి అరటి డొప్ప పైన పెట్టి వెలిగించండి. ఇలా మూడు గుత్తొత్తులను వెలిగించిన తర్వాత అరటి డొప్పను నదిలో వదిలి నీటిని మూడుసార్లు ముందుకు తోస్తూ నమస్కారం చేసుకోవాలి. నదిలో ఉన్న నీటిని గంగాదేవిగా భావిస్తూ నీటిలో పసుపు కుంకుమలు అలాగే కాసిన్ని పువ్వులను వేసి నమస్కారం చేసుకోండి. మీ మనసులో ఉన్న కోరికలు త్వరగా నెరవేరాలంటే ఒక రూపాయి బిళ్ళను తీసుకొని మీ మనసులో ఉన్న కోరికలను గంగాదేవికి చెప్పుకుంటూ ఆ రూపాయి నాణ్యాన్ని నదిలో వేయండి. మీ మనసులో ఉన్న కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. అయితే ఈ పొలిపాడ్యమి రోజున నదుల్లో దీపాలు వదలలేని వారు ఇంట్లో ఉన్న తులసి కోట ముందు ఒక పెద్ద పళ్ళెం పెట్టి అందులో నిండా నీళ్లు పోసి అందులోనే పసుపు కుంకుమలు పువ్వులు వేసి అరటి డొప్పలో దీపాలు వదలవచ్చు. దీపాలు కొండెక్కిన తర్వాత ఆ నీటిని ఎవరు త్రొక్కని ప్రదేశంలో పారబోయాలి. పొలిపాడ్యమి రోజున ఉదయం నదుల్లో దీపాలు వదిలి సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించండి. శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి కార్తీక మాసం చివరి రోజున ఈ కార్తీక అమావాస్య నాడు అనగా డిసెంబర్ ఒకటవ తేదీన శివలింగానికి తప్పకుండా అభిషేకం చేయండి. ఒక చెంబుడు నీళ్లతో శివ శివలింగానికి అభిషేకం చేసి ఒక బిల్వపత్రాన్ని సమర్పిస్తే కైలాసంలో ఉన్న పరమేశ్వరుడు ఉప్పొంగిపోయి మీరు ఏది కోరుకున్నా సరే వెంటనే నెరవేరుస్తాడు. శివలింగానికి ఆవు పాలతో అభిషేకం చేస్తే సర్వసుఖాలు కలుగుతాయి. గన్నేరు పువ్వులతో అభిషేకం చేస్తే మీకు నీ గన్నేరు పువ్వులను నీటిలో వేసి అభిషేకం చేస్తే మీ ఆస్తిపాస్తులు రెట్టింపు అవుతాయి. అలాగే పసుపు నీటితో శివలింగానికి అభిషేకం చేస్తే అనారోగ్య సమస్యలు రాకుండా జీవితాంతం ఆరోగ్యంగా ఉంటారు. నువ్వుల నూనెతో అభిషేకం చేస్తే కోర్టు సమస్యలన్నీ తీరిపోతాయి. ఈ విధంగా శివునికి అభిషేకం చేసి ఆ శివయ్య యొక్క అనుగ్రహం పొందండి. ఈ కార్తీక అమావాస్య రోజు ఈ విధంగా మీరు పూజ చేసి ఆ దేవుని ఆశీస్సులు తప్పకుండా మీరందరూ పొందుకుంటారని నమ్ముతున్నాను. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.